ఉన్నటువంటి ఆరు గ్యారంటీలు, అదేవిధంగా నిన్న మొన్నటి దాకా చూసిన ఇవాళ కూడా రెండు లక్షల రుణమాఫీ ఇవాళ జరగబోతుంది.
నువ్వు ఇటు రానా?
స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి ఆధ్వర్యంలో రైతులందరూ కూడా శుభవార్త. ఈరోజు లాస్ట్ చివరిసారిగా పూర్తి స్థాయిలో రెండు లక్షల రూపాయలు రుణమాఫీ జరిగిపోతుంది, అది జరగబోతుంది. అదేవిధంగా మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఆరు గ్యారంటీల పైన జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక శాఖ గిద్దె రాంనర్సయ్య కళా బృందం ఈ రోజున మన యొక్క గ్రామానికి రావడం జరిగింది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసిన పథకాలపై ఒక పాట.
అమ్మా తెలంగాణ కొత్త పొద్దు పొడిసెనే, పల్లెలన్నీ మురిసెనే, పేదల సర్కారు నేడు కొలువు తీరనే, బాధలన్నీ తీరునే.
అమ్మా తెలంగాణ కొత్త పొద్దు పొడిసెనే, పల్లెలన్నీ మురిసెనే, పేదల సర్కారు నేడు కొలువు తీరనే, బాధలన్నీ తీరనే.
అమ్మా తెలంగాణ కొత్త పొద్దు పొడిసెనే, పల్లెలన్నీ మురిసెనే, పేదల సర్కారు నేడు కొలువు తీరనే, బాధలన్నీ తీరునే.
అమ్మా తెలంగాణ కొత్త పొద్దు పొడిసెనే, పల్లెలన్నీ మురిసెనే, పేదల సర్కారు నేడు కొలువు తీరనే, బాధలన్నీ తీరనే.
ప్రజలే ఆనందంగా బతకాలన్నా ఆ ఉద్దేశమే ఆరు గ్యారంటీలన్నా.
ఆ ఉద్దేశమే ఆరు గ్యారంటీలన్నా, ఆ ఉద్దేశమే ఆరు గ్యారంటీలన్నా.
ప్రతి మహిళ వెలుగోలే వెలగాలన్నా సర్కారు సంకల్పం వినరోయమ్మా.
సర్కారు సంకల్పం వినరోయన్నా, సర్కారు సంకల్పం వినరోయన్నా.
అందుక వచ్చను మా
లక్ష్మి పథకము అల్లుక వచ్చను మహాలక్ష్మి పథకము.
నెలకు ఇరవై ఐదు వందలు మన ఖర్చును, తెలంగాణ కొత్త పొద్దు.
మురిసెనే పల్లెలన్నీ మురిసెనే, పేదల సర్కారు నేడు కొలువు తీరనే, బాధలన్నీ తీర్చునే.
ఏ అమ్మా తెలంగాణ కొత్త పొద్దు పొడిసెనే, పల్లెలన్నీ మురిసెనే, పేదల సర్కారు నేడు కొలువు తీరనే, బాధలన్నీ తీరునే.
అమ్మా తెలంగాణ కొత్త పొద్దు పొడిసెనే, పల్లెలన్నీ మురిసెనే, పేదల సర్కారు నేడు కొలువు తీరనే, బాధలన్నీ తీరునే.
మండుతున్న గ్యాసు ధరకు బెంబెలెత్తే అందరూ ఐదు వందలకే ఇచ్చును గ్యాసు సిలిండరు.
ఐదు వందలకే ఇచ్చు గ్యాసు సిలిండరు, ఐదు వందలకే ఇచ్చు గ్యాసు సిలిండరు.
ఆర్టీసీ బస్సులల్లో ఉచిత ప్రయాణము, ఖర్చులు తగ్గించగా సర్కారు ఆయసాయము.
ఖర్చులు తగ్గించగ సర్కారు ఆయ సాయము, ఖర్చులు తగ్గించగ సర్కారు ఆయ సాయము.
చేయూత పథకం శక్తినిచ్చెను, చేయూత పథకం
మరే శక్తినిచ్చెను,
వృద్ధులు వికలాంగుల చేరవచ్చెను,
మా తెలంగాణ కొత్త పొద్దు పొడిసెనే, పల్లెలన్నీ మురిసెనే, పేదల సర్కారు నేడు కొలువు తీరనే, బాధలన్నీ తీరునే. పేదల సర్కారు నేడు కొలువు తీరనే, బాధలన్నీ తీరునే.
పేదల సర్కారు నేడు బాధలన్నీ.